Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలనా అధికారి GPO ఉద్యోగాల నియామకానికి సంబంధించి పాత VRO వీఆర్ఏలకు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది. వాళ్ళ భర్తీ తర్వాత మిగిలిన వేకెన్సీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ ఉంటుంది. ఈ నేపథ్యంలో మొత్తం అప్లికేషన్స్, అందులో ఇన్వాలిడ్ అయినవి, వ్యాలిడ్ అయినవి, సో ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అయితే నేను గ్యాదర్ చేయడం జరిగింది. దీని ఆధారంగా ఎన్ని ఉద్యోగాలు అంటే ఎన్ని ఖాళీలు ఉండబోతున్నవి, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎన్ని వేకెన్సీస్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం మిగలబోతున్నవి, అదేవిధంగా జిల్లాల వారీగా ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, ఎక్కడ కూడా ఫేక్ లేదు, కాపీ లేదు. సో మనమే ఈ అంశం పైన మొదటగా వీడియో చేస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా లేదు కాబట్టి మీరు మొత్తం వీడియోని చూడండి. మొత్తం చూసిన తర్వాత మీ జిల్లాలో వేకెన్సీస్ని తెలుసుకోండి. తద్వారా మీరు ప్రిపేర్ అవ్వచ్చా అవ్వకూడదా అనే అంశం పైన కూడా మీరు ఒక డిసిజన్ తీసుకోండి. సో వీడియో మొత్తం చూసిన తర్వాతనే మీరు ఇదంతా కూడా అనాలిసిస్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూశాక మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ వచ్చేసి వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రమే. ఇక ఛానల్ అయితే మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు ఇంకా. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి కంటెంట్ మీకు రెగ్యులర్గా చేరుతుంది. ఓకే, సో ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ సేకరించడం జరిగింది. సో మీరు చిన్న లైక్ కొడితే చాలు. సో ఫ్రెండ్స్, ఇక టాపిక్లోకి వెళ్లే ముందు చిన్న ఇన్ఫర్మేషన్ మీకు అంటే Bounce Back Channel యాప్లో అందిస్తున్నటువంటి GPO ఫుల్ కోర్స్ పైన ఆఫర్స్ అయితే ముగిసినవి కదా, వాటిపైన మళ్ళీ అభ్యర్థుల యొక్క రిక్వెస్ట్ మేరకు త్రీ డేస్ అయితే ఆఫర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు కూపన్ కోడ్స్ ద్వారా మీకు డిస్కౌంట్, భారీగా డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో GPO కోర్సు ప్రైస్ వచ్చేసి మూడు వేలు ఉంది, త్రీ థౌజండ్ రూపీస్. దాన్ని థౌజండ్ రూపీస్కి అందించడం జరుగుతుంది ఆఫర్లో. సో మీరు ఎవరైనా సరే మీరు Bounce Back Channel యాప్ ద్వారా మీరు క్లాసెస్ వినాలనుకుంటే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదంటే ప్లే స్టోర్లో డైరెక్ట్గా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీ మీ నంబర్ ద్వారా లాగిన్ అయిన తర్వాత స్టోర్ అని కనిపిస్తుంది, అందులోకి వెళ్తే కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. సో GPO ఫుల్ కోర్స్ కూడా ఉంటుంది. అందులో కొన్ని అంశాలు అయితే ఇంకా అప్లోడ్ చేయలేదు. కారణం వచ్చేసి GPO ఫుల్ సిలబస్ అయితే మనకు తెలియదు కాబట్టి అది తెలిసిన తర్వాత మిగతా వాటిపైన కూడా మీకు క్లాసెస్ చెప్పడం అయితే జరుగుతుంది. సో కోర్సు కావాలనుకుంటే మీరు కూపన్ కోడ్స్ యూజ్ చేసి ఇప్పుడే తీసుకోండి, ఎందుకంటే మీకు ఆఫర్స్లో చాలా అమౌంట్ సేవ్ అవుతుంది. లేదంటే మీరు త్రీ థౌజండ్ రూపీస్కి తీసుకోవడం, టూ థౌజండ్ రూపీస్కి తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీకు ఆఫర్స్ అయితే లిమిటెడ్గా ఉంటాయి, త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. ఇక ఓల్డ్ స్టూడెంట్స్కి అయితే మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్కి కోర్స్ వస్తుంది కాబట్టి మీరు కూడా కూపన్ కోడ్స్ యూజ్ చేసి కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే, అవసరమైతే తీసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. Okay, so bounce back channel app యొక్క లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా Bounce Back Channel యొక్క టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా అసలైన టాపిక్లోకి వెళ్ళిపోదాము. G P O vacancy, G P O direct recruitment కోసం ఎంత వేకెన్సీ అంటే ఎన్ని ఖాళీలు ఉండొచ్చు అనే దానిపైన ఈ వీడియో ఉంటుంది. అదేవిధంగా జిల్లాల వారి ఇన్ఫర్మేషన్ కూడా. సో టోటల్ వేకెన్సీ మనకు తెలిసిందే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు. జీవో నలభై ఒకటి ప్రకారం ఈ ఉద్యోగాలను అయితే సృష్టించడం అయితే జరిగింది. అయితే అప్లికేషన్స్ పాత విఆర్ఓ విఆర్ఏల యొక్క అప్లికేషన్స్ ఆరు వేల ఒక వంద తొంభై ఆరు వచ్చినవి. అందులో చాలా అప్లికేషన్స్ డబుల్ ఉన్నవి, ఫేక్ ఉన్నాయి, డూప్లికేట్ ఉన్నాయి అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. అర్హత లేనటువంటి వాళ్ళు కూడా అప్లై చేశారని చెప్పేసి నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను. సో మన అంచనాలు ఏ విధంగా అయితే ఉన్నాయో దానికి ఇంకాస్త ఎక్కువగానే మొత్తం పన్నెండు వందల ఇరవై ఐదు ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఐదు అప్లికేషన్స్ అయితే ఇన్వాలిడ్ అంటే చెల్లలేదు, చెల్లుబాటు కాని అప్లికేషన్స్ అంటే వీళ్ళు అర్హత లేకుండానో లేదంటే ఇతర తప్పు ఇన్ఫర్మేషన్తోనో వీళ్ళు అప్లికేషన్స్ అయితే చేశారు, వీళ్ళను తీసేశారు, రిజెక్ట్ చేసే చేయడం అయితే జరిగింది. సో వ్యాలిడ్ అప్లికేషన్స్ అంటే చెల్లుబాటు అయినటువంటి అప్లికేషన్స్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి. దీనిపైన కూడా నేను ఎక్స్పెక్టెడ్ వేకెన్సీలో ఎక్స్ ఎక్స్పెక్టెడ్ అప్లికేషన్స్ వ్యాలిడ్లో ఐదు వేల నుంచి ఐదు వేల ఐదు వందల అప్లికేషన్స్ మాత్రమే వ్యాలిడ్ అయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. సో నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి మాత్రమే వ్యాలిడ్ అయితే అవ్వడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక అప్లికేషన్స్ మాత్రమే ఉన్నట్లు. సో వీళ్ళందరూ కూడా ఇరవై ఐదవ తారీఖున ట్వంటీ ఫిఫ్త్ అంటే ఆదివారం రోజున స్క్రీనింగ్ టెస్ట్ అయితే రాయబోతున్నారు. అందులో కొంతమంది మళ్ళీ యాబ్సెంట్ కావచ్చు, కొంతమంది ఎగ్జామ్ సరిగా రాయకుండా ఫెయిల్ కావచ్చు. ఫెయిల్ అయ్యే అవకాశం చాలా తక్కువ, ఎందుకంటే ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే చూసినప్పటికి చూస్తే చాలా సింపుల్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఫెయిల్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, ఉండకపోవచ్చు మ్యాక్సిమం ఒకరిద్దరు తప్ప. సో ఆ తర్వాత జాయినింగ్ విషయంలో కొంతమంది డ్రాప్ అవ్వచ్చు, అంటే జాయిన్ అయ్యే సమయానికి ఎందుకులే మళ్ళీ ఇప్పుడున్న ఉద్యోగంలోనే కొనసాగుదాము అనే నిర్ణయం తీసుకోవచ్చు. కాబట్టి ఇంకా అంటే మొత్తంగా ఈ నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి కూడా భర్తీ అయ్యే అవకాశం లేదు, ఇంకొన్ని అయితే తగ్గుతాయి. ఇక వేకెన్సీ ఫర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అంటే ఈ నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి తీసేస్తే మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగులో ప్రస్తుతం అయితే ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు five nine eight three vacancy అయితే కనిపిస్తున్నవి. ఈ వేకెన్సీ ఖచ్చితంగా వస్తాయి, ఎందుకంటే నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇంకా తగ్గొచ్చు కానీ పెరగదు. So five nine eight three plus అని అందుకే అంటున్నాను. ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఇంకొన్ని పెరుగుతాయి, ఖచ్చితంగా సిక్స్ థౌజండ్ అయితే క్రాస్ అవుతుంది. సో ఒకవేళ అవ్వకపోయినా కూడా అరౌండ్ సిక్స్ థౌజండ్ దాదాపుగా ఆరు వేలు ఉన్నాయి కాబట్టి ఇక ఆరు వేల వేకెన్సీ అని మనం అనుకోవచ్చు. సో ఎగ్జాక్ట్గా అయితే ప్రస్తుతానికి ఈ సమయానికైతే ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు వేకెన్సీస్ అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం అవకాశం అయితే ఉంది. డిస్టిక్ వైజ్ వేకెన్సీ మొత్తం ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి వేకెన్సీ అంటే ఎన్ని ఉండొచ్చు చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వచ్చేసి కామారెడ్డి. కామారెడ్డిలో టోటల్ వేకెన్సీ నాలుగు వందల డెబ్బై నాలుగు అంటే టోటల్ రెవెన్యూ విలేజెస్. అందులో ఓల్డ్ విఆర్ఓ విఆర్ఎల్ నుంచి వచ్చినటువంటి అప్లికేషన్స్ అంటే అప్లికేషన్స్ వచ్చి వ్యాలిడ్ అయినటువంటివి తీసుకుంటే మూడు వందల తొంభై నాలుగు ఉన్నవి. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం ఎనభై వేకెన్సీస్ అయితే ఉండే అవకాశం ఉంది. ఎనభై లేదా అంతకంటే ఒకటి రెండు పెరగవచ్చు, ఎనభై అయితే ఉంటవి. సో గతంలో యాక్చువల్గా అప్లికేషన్స్ ఆరు వేల ఒక వంద తొంభై ఆరు అప్లికేషన్స్ వచ్చినప్పుడు అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అదేవిధంగా న్యూస్ పేపర్స్లో సో వచ్చిన అప్లికేషన్స్ జిల్లాల వారీగా తీసుకొని మిగిలిన వేకెన్సీ అయితే ప్రకటించడం జరిగింది. ప్రకటన అంటే జస్ట్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ మీడియా ద్వారా ఇవ్వడం జరిగింది. సో అప్పుడు కామారెడ్డికి ఒకటే వేకెన్సీ, అంటే నాలుగు వందల డెబ్బై నాలుగు వేకెన్సీ ఉంటే అందులో మూడు వందల డెబ్ నాలుగు వందల డెబ్బై మూడు అప్లికేషన్స్ వచ్చినవి, మిగిలేది ఒకటే అని చెప్పేసి అందరూ ప్రకటించారు. సో దాని ద్వారా చాలామంది అభ్యర్థులు ఒక వేకెన్సీనా అని చెప్పేసి బాధపడినప్పుడు నేనైతే మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా, అంటే యూట్యూబ్ ద్వారా కావచ్చు, లేదంటే టెలిగ్రామ్ గ్రూప్లో ఖచ్చితంగా పెరుగుతవి, అన్ని జిల్లాల్లో పెరుగుతవి, మీరు కంగారు పడొద్దు, ఇది ఫైనల్ అయితే కాదు, చాలా ప్రాసెస్ ఉంది అని చెప్పేసి స్పష్టంగా పదే పదే చెప్పడం జరిగింది. చూడండి ఎంత చేంజ్ ఉంది. సో ఒక వేకెన్సీ ఎక్కడ, ఎనభై ఎక్కడ, సో డెబ్బై తొమ్మిది పెరిగినవి. కామారెడ్డి జిల్లాలో ఎనభై వేకెన్సీ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక నిజామాబాద్ జిల్లా విషయానికి వస్తే నాలుగు వందల యాభై వేకెన్సీ ఉంటే మూడు వందల పంతొమ్మిది అప్లికేషన్స్ అయితే వ్యాలిడ్ అయినవి. వాళ్ళందరూ కూడా ఒకవేళ నియామకమైనా కూడా నూట ముప్పై ఒకటి వన్ థర్టీ వన్ అయితే వేకెన్సీ అయితే ఉండబోతున్నవి. ఇక రంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే five ninety nine total vacancy, old V R O వీఆర్ఏలు two ninety eight applications ఉన్నవి వ్యాలిడ్. నెక్స్ట్ వచ్చేసి మూడు వందల ఒకటి అయితే మిగిలబోతున్నవి, త్రీ జీరో వన్ అయితే నోటిఫికేషన్కి అవకాశం ఉంది స్పష్టంగా. ఇక సంగారెడ్డి విషయానికి వస్తే సంగారెడ్డిలో కూడా భారీగా వేకెన్సీస్ ఉన్నవి, ఆరు వందలు హైయెస్ట్ వేకెన్సీ. అందులో టూ ఫార్టీ నైన్ పాత వాళ్ళు అప్లికే అప్లికేషన్స్ ఇచ్చారు. ఇక త్రీ ఫిఫ్టీ వన్ వేకెన్సీ, మూడు వందల యాభై ఒక ఉద్యోగాలు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం మిగులుతున్నాయి. నెక్స్ట్ ఖమ్మం జిల్లా విషయానికి వస్తే మూడు వందల ఎనభై, సో మూడు వందల ఎనభై వేకెన్సీలో టూ ఫిఫ్టీ త్రీ అప్లికేషన్స్ అయితే వ్యాలిడ్ అయినవి. So one twenty seven vacancy ఉండబోతున్నవి. ఖమ్మం జిల్లా వాళ్ళు కూడా కేవలం యాభై ఐదే ఉంటాయా అని చెప్పేసి చాలామంది మెసేజెస్ చేశారు. సో నేను అప్పుడు చెప్పిన పెరుగుతాయి ఖచ్చితంగా అని చెప్పేసి. సో ఇప్పుడైతే వన్ ట్వంటీ సెవెన్ అయితే ఖచ్చితంగా ఉండబోతున్నవి. ఇక నల్గొండ విషయానికి వస్తే ఐదు వందల అరవై ఆరు మొత్తం వేకెన్సీస్లో రెండు వందల డెబ్బై ఐదు పాత వాళ్ళతో భర్తీ అవుతున్నాయి. ఇక టూ నైంటీ వన్ రెండు వందల తొంభై ఒకటి అయితే నోటిఫికేషన్ ద్వారా రాబోతున్నవి. సో ఇంకా ఒకటి రెండు పెరగొచ్చు ఫైనల్గా వచ్చే వరకు, కానీ తగ్గే అవకాశం అయితే లేదు. నెక్స్ట్ వరంగల్. వరంగల్ జిల్లా విషయంలో మాత్రం ఇప్పటికి కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, సో వరంగల్ జిల్లాలో ఇంకా వేకెన్సీస్ అయితే కనబడట్లేదు. మొత్తం వన్ నైంటీ వన్ వేకెన్సీ ఉంటే అందులో ఇంకా అప్లికేషన్స్ వన్ నైంటీ ఎయిట్ దగ్గర ఉన్నవి, అంటే సెవెన్ అప్లికేషన్స్ ఎక్కువనే ఉన్నవి. వీళ్ళంతా స్క్రీనింగ్ టెస్ట్ రాస్తే అందులో అందరూ కూడా పాస్ అయితే వన్ నైంటీ ఎయిట్. సో వాళ్ళలో వాళ్ళకే అందరికీ ఉద్యోగాలు రావు, సెవెన్ మెంబర్స్ని వాళ్ళనే తీసేయాల్సి ఉంటుంది. కాబట్టి వేకెన్సీ మిగిలే అవకాశం లేదు. తర్వాత పెరగవా అంటే ఒకటి రెండు పెరిగినా కూడా ఇక్కడ వచ్చేసి ఈ మైనస్ సెవెన్ ఉంది కదా, అక్కడే వెళ్ళిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది. సో వేకెన్సీస్ ఉండకపోవచ్చు వరంగల్ జిల్లాలో జిల్లాలో ఈ విషయం చెప్పడానికి కూడా నాకు కొంత బాధ అనిపిస్తుంది, కానీ చెప్పడం తప్పదు. సో వరంగల్ జిల్లా వాళ్ళకైతే వేకెన్సీ ఉండకపోవచ్చు, ఒకవేళ ఉన్నా కూడా ఒకటి రెండు వేకెన్సీ మాత్రమే ఉండే అవకాశం ఉంది. సో ఇది ఒక రకంగా డిసప్పాయింట్ అయినటువంటి విషయము. సో దీన్ని ఆలోచించుకొని మీరు ప్రిపరేషన్ అంటే ప్రిపరేషన్ ఎట్లా చేస్తాం వేకెన్సీ లేకుండా అని కూడా మీరు అనొచ్చు. అయితే ఇతర జిల్లాలకు ఏదైనా ఓపెన్లో పోటీ పడతాం, ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్లో నాలుగు వందల పైన ఉన్నవి, అలాంటి జిల్లాలో ఫైవ్ పర్సెంటేజ్లో పోటీ పడతామంటే పడవచ్చు. లేదు ఇదంతా ఎందుకు అనుకుంటే ఇతర నోటిఫికేషన్ల పైన ఫోకస్ చేయొచ్చు వరంగల్ జిల్లా మిత్రులు. ఇక నెక్స్ట్ వచ్చేసి సూర్యాపేట. సూర్యాపేట జిల్లా విషయానికి వస్తే టూ సెవెన్ నైన్ వేకెన్సీ ఉంటే వన్ నైంటీ టూ అప్లికేషన్స్, ఇందులో ఎయిటీ సెవెన్ మిగులుతున్నాయి, ఎనభై ఏడు ఉద్యోగాలు అయితే రాబోతున్నాయి. నెక్స్ట్ కొత్తగూడెం, కొత్తగూడెంలో మూడు వందల డెబ్బై ఏడు వేకెన్సీలు, నూట డెబ్బై నాలుగు అప్లికేషన్స్ అంటే రెండు వందల మూడు మిగులుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి కరీంనగర్, కరీంనగర్లో two ten application vacancy, one ninety applications వచ్చినవి, కేవలం ట్వంటీ ఇరవై మాత్రమే మిగులుతున్నాయి. యాక్చువల్గా ఇక్కడ కూడా కరీంనగర్లో కూడా ఒక వేకెన్సీ మాత్రమే ఉండే విధంగా స్టార్టింగ్లో ఉన్నది సిచ్యువేషన్. సో ఇన్వాలిడ్ అప్లికేషన్స్ తీసేసిన తర్వాత ట్వంటీ వేకెన్సీ అయితే రాబోతున్నాయి. నెక్స్ట్ సిద్దిపేట విషయానికి వస్తే రెండు వందల నలభై ఒక వేకెన్సీ, ఇక మొత్తం చెప్పట్లేదు, మీరు చూడండి. సిద్దిపేటలో టూ ఫార్టీ వన్ వేకెన్సీ రాబోతున్నాయి. వికారాబాద్ జిల్లా విషయానికి వస్తే త్రీ సిక్స్టీ వేకెన్సీస్ రాబోతున్నాయి. మహబూబ్ నగర్ జిల్లా విషయానికి వస్తే వన్ ఫిఫ్టీ ఫైవ్ వేకెన్సీ రాబోతున్నాయి. భువనగిరి జిల్లా విషయానికి వస్తే వన్ సెవెంటీ నూట డెబ్బై వేకెన్సీ డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఉండబోతున్నాయి. ఇక మంచిర్యాల జిల్లా విషయానికి వస్తే two thirty, Jagtial one forty five, Mahabubabad one thirty seven, Nagar Kurnool two thirty six. Next Hanamkonda జిల్లా విషయానికి వస్తే Hanamkonda thirty one vacancy, Bhupalpally Jayashankar Bhupalpally district one twenty two, Narayanpet జిల్లా వన్ ఫార్టీ వన్ నూట నలభై ఒక వేకెన్సీ ఉండబోతున్నాయి. నెక్స్ట్ నిర్మల్, నిర్మల్ డిస్టిక్లో త్రీ థర్టీ వేకెన్సీస్ ఉండబోతున్నాయి. మెదక్ జిల్లా విషయానికి వస్తే టూ సెవెంటీ సెవెన్, వనపర్తి జిల్లా వన్ థర్టీ, పెద్దపల్లి జిల్లా వచ్చేసి one twenty three one two three vacancy. Adilabad జిల్లా రాష్ట్రంలోనే అత్యధికంగా వేకెన్సీ ఉండబోయే జిల్లా ఫోర్ ట్వంటీ సెవెన్, ఎందుకంటే ఐదు వందల తొమ్మిది ఉద్యోగాలు ఉంటే అక్కడ GPO రెవెన్యూ గ్రామాలు, అందులో ఎనభై రెండు అప్లికేషన్స్ మాత్రమే వ్యాలిడ్ అయినవి. అప్లికేషన్స్ రావడం తక్కువనే వచ్చినాయి, అందులో వ్యాలిడ్ అయినవి తీసుకుంటే ఎయిటీ టూ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఫోర్ ట్వంటీ సెవెన్ ఉద్యోగాలు మిగులుతున్నాయి. అత్యధిక వేకెన్సీ ఉండే జిల్లా ఆదిలాబాద్. నెక్స్ట్ వచ్చేసి జనగాం జిల్లా విషయానికి వస్తే సెవెంటీ నైన్ డెబ్బై తొమ్మిది వేకెన్సీ. గద్వాల్, జోగులాంబ గద్వాల్ జిల్లా విషయానికి వస్తే వన్ ట్వంటీ టూ నూట ఇరవై రెండు వేకెన్సీ. మేడ్చల్ మల్కాజ్గిరి వస్తే వన్ టెన్ నూట పది వేకెన్సీ. ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో కూడా సెకండ్ హైయెస్ట్ అంటే మూడు వందల డెబ్బై మూడు వేకెన్సీ ఉండబోతున్నాయి. మొత్తం నాలుగు వందల ముప్పై నాలుగు రెవెన్యూ గ్రామాలుంటే నాలుగు వందల ముప్పై నాలుగు జీపీఓలు కావాలి. అందులో అరవై ఒకటి మాత్రమే పాత వీఆర్ఓ వీఆర్ఏల నుంచి వచ్చిన అప్లికేషన్స్ వ్యాలిడ్ అయినవి. So three seventy three vacancy అయితే ఉండబోతున్నాయి, సెకండ్ హైయెస్ట్. నెక్స్ట్ ములుగు జిల్లా విషయానికి వస్తే టూ ఎయిటీ, రాజన్న సిరిసిల్ల జిల్లా వస్తే వన్ టెన్ నూట పది వేకెన్సీ ఉండబోతున్నాయి. ఇక హైదరాబాద్ జిల్లా విషయంలో స్టార్టింగ్లో మనకు వచ్చిన మొత్తం ఆరు వేల ఒక వంద తొంభై ఆరు అప్లికేషన్స్ టైంలో నెగిటివ్లో ఉండే, అంటే అప్లికేషన్స్ కంటే అంటే వేకెన్సీ కంటే అప్లికేషన్స్ ఎక్కువ ఉండే, అరవై ఆరు అరవై ఆరు వేకెన్సీ ఉంటే అరవై తొమ్మిది అప్లికేషన్స్ ఉండే. అయితే వ్యాలిడ్ అప్లికేషన్స్ తీసుకున్న తర్వాత ముప్పై తొమ్మిది మాత్రమే వ్యాలిడ్ అవుతున్నవి. So twenty seven twenty seven vacancy అయితే ఉండబోతున్నాయి. ఇదంతా కూడా మొత్తం కరెక్ట్ ఇన్ఫర్మేషనే, ఎక్కడ కూడా ఇది ఎక్స్పెక్టెడ్ అలాంటిది ఏం కాదు. ఇక్కడ నాకు అందినటువంటి స్పష్టమైన సమాచారం డేటాతో సహా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ సమాచారము నైంటీ నైన్ పర్సెంటేజ్ అక్యురేట్గా ఉంటుంది. ఫైనల్ వేకెన్సీలో వన్ పర్సెంటేజ్ మార్పులు ఉండొచ్చు. ఎందుకు ఈ వన్ పర్సెంటేజ్ మార్పులు ఉంటాయంటే ఎవరైనా యాబ్సెంట్ అయితే, ఎవరైనా పాస్ కాకపోతే, ఎవరైనా జాయిన్ కాకపోతే కొంత పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ పెరుగుదల కూడా స్వల్పంగా ఉంటుంది. అంటే పదుల సంఖ్యలో పెరగవు. ఏదైనా జిల్లాలో ఒకటి రెండు మూడు ఐదు ఈ విధంగా పెరగొచ్చు తప్ప ఇరవై ముప్పై ఇంతకుముందులాగా ఇరవై ముప్పై అయితే పెరిగే అవకాశం లేదు. సో నైంటీ నైన్ పర్సెంటేజ్ ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీ ఉంటుంది. వన్ పర్సెంటేజ్ మార్పులు ఏవైనా ఉంటే ఉండొచ్చు. టాప్ ఫైవ్ డిస్టిక్స్ అప్లికేషన్స్, అదేవిధంగా వేకెన్సీస్ వాటి ఆధారంగా వేకెన్సీ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం మిగిలబోయే ఉద్యోగాల సంఖ్య తీసుకుంటే రాష్ట్రంలో టాప్ ఫైవ్ అంటే అత్యధికంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం వేకెన్సీ ఉండే జిల్లాలు తీసుకుంటే మొదటగా వచ్చేది ఆదిలాబాద్, నాలుగు వందల ఇరవై ఏడు వేకెన్సీస్ ఉండబోతున్నాయి. సో ఆదిలాబాద్ మిత్రులు ఎవరైనా సరే మీరు జీపీఓ మీద ఫోకస్ చేస్తే మంచిగా అంటే ఖచ్చితంగా ఉద్యోగం కొట్టే విధంగా ఫోకస్ చేయండి. మీకు చాలామందికి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఆసిఫాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్ ఆసిఫాబాద్ డిస్టిక్లో కూడా త్రీ సెవెంటీ త్రీ వేకెన్సీ, మూడు వందల డెబ్బై మూడు వేకెన్సీ ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లా వాళ్ళు కూడా మీరు ఇక ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోండి. నెక్స్ట్ వికారాబాద్ జిల్లా, వికారాబాద్ జిల్లా త్రీ సిక్స్టీ ఉన్నాయి. నెక్స్ట్ సంగారెడ్డి జిల్లా విషయానికి వస్తే త్రీ ఫిఫ్టీ వన్, నిర్మల్ జిల్లా విషయానికి వస్తే త్రీ థర్టీ. ఈ ఐదు జిల్లాల వాళ్ళకు three hundred plus three hundred plus four hundred వరకు వేకెన్సీ ఉన్నాయి. కాబట్టి మీరు ఇక ఎలాంటి ఆలోచన లేకుండా ప్రిపరేషన్ మొదలు పెట్టొచ్చు. మరి నోటిఫికేషన్ వస్తుందా రాదా అని అంటే రావాలి, రాకపోతే అభ్యర్థులు ఎవరు కూడా ఊరుకోరు, ఖచ్చితంగా పట్టుబట్టి మరి నోటిఫికేషన్ వేయించుకుంటారు. సో ఆలస్యం చేసి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు అప్పుడు ప్రిపరేషన్ మొదలు పెడితే మాత్రం వెనుకబడే అవకాశం ఉంది. చదవండి, చదువుతూనే మీరు ఏదైనా ప్రయత్నాలు చేయండి. ఓకే, నెక్స్ట్ బాటమ్ అంటే least vacancy, bottom top bottom five districts కింద ఉన్నటువంటి తక్కువ వేకెన్సీ ఉండబోయే ఐదు జిల్లాలు తీసుకుంటే కరీంనగర్ ట్వంటీ వేకెన్సీ మాత్రమే ఉండే ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ ఇరవై ఏడు, హనుమకొండ ముప్పై ఒకటి, జనగాం డెబ్బై తొమ్మిది, కామారెడ్డి ఎనభై. ఈ జిల్లాల వాళ్ళకు వేకెన్సీ తక్కువ ఉంది, ఒక రకంగా నిరాశాపూర్వకమైనటువంటి వాతావరణం ఉంది. అయినప్పటికీ కూడా మీకు ఉద్యోగం కావాలంటే మాత్రం ఇప్పుడు ఇప్పుడు నుంచే, ఎందుకంటే హెవీ కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి వేకెన్సీ తక్కువ ఉన్నప్పుడు మీరు చాలా కాన్ఫిడెంట్గా, క్లారిటీగా, పర్ఫెక్ట్గా చదువుకోండి. దాని ద్వారా పది ఇరవై వేకెన్సీ ఉన్నా కూడా మీరు ఆ ఉద్యోగాలను సాధించే అవకాశం ఉంది. అవకాశాలు తక్కువ ఉన్నవి అని చెప్పేసి అందరు చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. అలాంటి సమయంలో సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది. సో ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. నో వేకెన్సీ, సో వేకెన్సీ లేనటువంటి జిల్లా వచ్చేసి వరంగల్. వరంగల్ జిల్లాలో ఇప్పటికే మైనస్ సెవెన్ అంటే ఇంకా ఏడు మంది పాత వీఆర్ఓ వీఆర్లకు ఉద్యోగాలు లేవు. సో మరి ఎవరైనా యాబ్సెంట్ అయినా, ఎవరైనా పాస్ కాకపోయినా, జాయిన్ కాకపోయినా, సో అది బ్యాలెన్స్ అయినా కూడా జీరోకు రావచ్చు. లేదంటే ఒకటి రెండు వేకెన్సీస్ ఐదు లోపలనే వేకెన్సీ ఉండొచ్చు. కాబట్టి దీనిపైన ఇంకా నేను అంటే మాట్లాడడానికి కూడా బాధ అనిపిస్తుంది. సో వరంగల్ జిల్లా వాళ్ళ వరకు అయితే వేకెన్సీస్ లేవనే చెప్పాలి. వేకెన్సీ అనాలిసిస్, ఒకసారి దీన్ని అనాలిసిస్ అంటే ఈ వేకెన్సీస్ని అనాలిసిస్ చేసినట్లయితే vacancy range, number of districts అంటే ఎన్ని జిల్లాలో ఏ రేంజ్లో వేకెన్సీస్ ఉన్నాయి చూసినట్లయితే నాలుగు వందలకు పైగా ఫోర్ హండ్రెడ్ ప్లస్ వేకెన్సీస్ ఉండబోయే జిల్లా ఒకటే, అది ఆదిలాబాద్ జిల్లా, one one district. Three hundred నుంచి త్రీ నైంటీ నైన్ మధ్యలో వేకెన్సీ ఉండబోయే జిల్లాలు ఐదు ఉన్నవి. నెక్స్ట్ టూ హండ్రెడ్ నుంచి టూ నైంటీ నైన్ వేకెన్సీస్ ఉండబోయేటివి సెవెన్ డిస్టిక్స్ ఉన్నవి. వంద నుంచి నూట తొంభై తొమ్మిది వేకెన్సీస్ ఉండబోయే జిల్లాలు అత్యధికంగా పదమూడు జిల్లాలు ఉన్నవి. నెక్స్ట్ బిలో హండ్రెడ్ అంటే ఇరవైలు, ముప్పైలు, ఎనభైలు ఈ విధంగా ఉన్న జిల్లాలు అర ఆరు ఆరు సిక్స్ సిక్స్ డిస్టిక్స్ ఉన్నవి. ఇక నో వేకెన్సీ విషయానికి వస్తే వన్ డిస్టిక్ వరంగల్ డిస్టిక్ ఉంది. ఓకే, సో ఇదంతా అనాలిసిస్ ఎందుకు చెప్తున్నా అంటే కాంపిటీషన్ని మీరు అంచనా అంచనా వేసుకోవడం కోసం మీకు కొంత ఉపయోగపడుతుంది. సో ఇదంతా కూడా మీకు నెక్స్ట్ మళ్ళీ వీడియోస్లో కూడా క్లియర్గా చెప్తాను, అంటే ఏ జిల్లాలో ఎలా కాంపిటీషన్ ఉండొచ్చు అని చెప్పేసి. సో ప్రస్తుతానికైతే ఈ డేటాను మీరు అర్థం చేసుకోండి. నోటిఫికేషన్ ఎక్స్పెక్టెడ్ నోటిఫికేషన్ ఎక్స్పెక్టెడ్ అంటే ఎప్పుడు నోటిఫికేషన్ రావచ్చు అని అని చాలామంది అడుగుతున్నారు. సో జూన్ చివరిలో కానీ జూలైలో కానీ రావడానికి అవకాశం ఉంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసము. ఎందుకంటే ఆరు వేలకు పైగా వేకెన్సీస్, ఆరు వేలు అరౌండ్ సిక్స్ థౌజండ్ వేకెన్సీస్ అనేవి మిగులుతున్నాయి కాబట్టి సో వాటిని భర్తీ చేయకుండా వదిలేస్తే చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రభుత్వం పైన వస్తుంది. నిరుద్యోగులు కూడా ఊరుకోరు. ఇప్పటికే రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని ప్రకటనల వల్ల నిరుద్యోగులు చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో జీపీఓ ఉద్యోగాలను భర్తీ చేయకుండా వదిలేస్తే మాత్రం అది చాలా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. అందుకే నోటిఫికేషన్ ప్రభుత్వం అయితే ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది. ఇవ్వకుండా నిర్లక్ష్యం చేసినా అభ్యర్థులు ఊరుకోరు. సో ప్రభుత్వాన్ని వెంటబడి మరి రిక్వెస్ట్ చేసో లేదంటే ఇంకా ఇతర ప్రయత్నాలు చేసో ఖచ్చితంగా నోటిఫికేషన్ రేపో మాపో అంటే జూన్లో కాకపోతే జూలైలో, జూలైలో జూలైలో కాకపోతే ఆగస్టులో ఈ విధంగా విడుదల చేయించుకునే అవకాశం ఉంది. నా అంచనా ప్రకారం జూన్లో కానీ జూలైలో కానీ నోటిఫికేషన్ వస్తుంది. సో జాబ్ క్యాలెండర్ రివైజ్డ్ ఏదైతే ఇస్తారంటున్నారో ఆ ఇవ్వబోయే రివైజ్డ్ జాబ్ క్యాలెండర్లో ఈ జీపీఓని కూడా పెట్టే అవకాశం అయితే ఉంది. ఇక ఒకవేళ జూన్లో కానీ జూన్ చివరిలో కానీ జూలైలో కానీ నోటిఫికేషన్ వస్తే పరీక్ష ఎప్పుడు ఉండొచ్చు, ఎగ్జామ్ మంత్ ఎక్స్పెక్టెడ్. ఎందుకంటే ప్రిపరేషన్ని మీరు ప్లాన్ చేసుకోవడం కోసం అడుగుతున్నారు చాలామంది. సో అక్టోబర్ లేదా నవంబర్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్టోబర్ ఆర్ నవంబర్లో అంటే నోటిఫికేషన్ జూన్ జూలైలో వస్తే అక్టోబర్ నవంబర్లో ఎగ్జామ్ ఉండొచ్చు. నోటిఫికేషన్ డిలే అయితే ఇక్కడ ఎగ్జామ్ కూడా డిలే అవుతుంది. ఈ విధంగా ప్రాసెస్ ఉంటుంది. నెక్స్ట్ వేకెన్సీ వచ్చేసి అరౌండ్ సిక్స్ థౌజండ్. మీకు ఆల్రెడీ చెప్పినా కదా సిక్స్ థౌజండ్ వేకెన్సీస్కి కాస్త అటు ఇటుగా ఉంటవి. సిక్స్ థౌజండ్ నంబర్ దాటుతుంది అనుకుంటున్నాను. సిక్స్ థౌజండ్ పైన ఎంతో కొంత ఉండొచ్చు. ఆరు వేలు అనుకోండి, approximately six thousand, around six thousand vacancy అయితే ఉండబోతున్నాయి. నెక్స్ట్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎనీ డిగ్రీ, ఏదైనా ఒక డిగ్రీ అంటే మీరు త్రీ ఇయర్స్ డిగ్రీ కావచ్చు, బీటెక్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, లేదంటే ఇతర ఈక్వలెంట్ డిగ్రీ ఏదున్నా కూడా మీకు ఇక్కడ క్వాలిఫికేషన్ ఉంటుంది. ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళు కూడా క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది, అర్హత అయితే ఉంటుంది. ఓకే, సో అర్హత ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. సో ఎనీ డిగ్రీ, ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వచ్చు. కేవలం ఇంటర్మీడియట్ మాత్రమే ఉంది అంటే మాత్రం మీరు ఆశ వదులుకోవాల్సిందే. సో ఈసారి డిగ్రీ అడుగుతున్నారు, అడగబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. ఇంకా ఇంకా ఏదైనా సమాచారం తెలిసినా కూడా మీకు క్లియర్గా అందించడం అయితే జరుగుతుంది. సో మీకు తెలుస్తుంది కదా ఇక్కడ నా యొక్క వర్క్. సో నా వర్క్ మీకు కొంచెం నచ్చినా కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక నెక్స్ట్ వీడియోస్లో ఇంకొన్ని అంశాలపైన, సిలబస్ పైన ఏమైనా క్లారిటీ వచ్చినా కూడా సిలబస్ గురించి, ఇతర అంశాల గురించి మాట్లాడడం అయితే జరుగుతుంది. చూస్తూనే ఉండండి Bounce Back Channel. ఎవరైనా ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కూడా నాకు టెలిగ్రామ్లో పర్సనల్గా మెసేజెస్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో వాటిని ఇంక్లూడ్ చేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. Okay, thank you, thank you so much.